మన హాస్యోపనిషత్తు బుక్ లాంచ్ చేయడం కోసం ఒక వెన్యూ కోసం ఈరోజు తిరుగుతుండగా ఒక సంఘటన గుర్తొచ్చింది. వెన్యూ వివరాలు రేపు చెప్తా. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పనుల వల్ల కొందరికి సహాయం జరుగుతుంది. ఆ సమయంలో తెలియదు మనం ఎంత మంచి పని చేశామో, కానీ దానివల్ల ఒకరి జీవితంలో ఒక చిన్న చేంజ్ రావచ్చు, ఒక ఫ్రెష్ బ్రీత్ లాంటిది. 2010-11 ఆ ప్రాంతంలో సిటీకి వచ్చిన ఆర్ట్ ఎగ్జిబిషన్ చేద్దామని. అప్పుడు సిటీలో ఉండేవాడిని కాదు, మా ఊర్లో ఉండేవాడిని. ఏమీ లేదు, జస్ట్ బ్యాగ్ తప్ప. సో ఆ రోజు నాకు టైం గుర్తులేదు, బట్ మార్నింగ్ టైమే, 10:30 11 అట్లా అవుతుండొచ్చు. ఆ జూబ్లీ హిల్స్ బస్ స్టాప్లో కూర్చున్నాను. వెళ్ళి కూర్చున్నా నేను. మనం కూర్చున్నప్పుడు మనకు అటుపక్క ఇటుపక్క ఎవరున్నారో పెద్ద చూసుకో, జస్ట్ ఏదో ఆ బెంచ్ ఉంటుంది, ఆ బస్ షెల్టర్ కింద కూర్చున్నాను. అయితే అలా కూర్చున్నప్పుడు జస్ట్ ఒక గ్లాన్స్లో కనిపించింది, ఒక అబ్బాయి ఏదో రాస్తున్నాడు. నేను ఊరికే చాలాసేపు నడిచి వచ్చాను ఆర్ట్ గ్యాలరీస్ వెతికే పనిలో, అందుకని నేను చెమటలు బట్టి అలసిపోయి కూర్చున్నాను. ఒక 30 సెకండ్స్ తర్వాత నేను నోటీస్ చేసింది ఏమిటంటే, అతను రాసే వ్యక్తి ఆ రాస్తున్న పని ఆపి కూర్చున్నాడు. ఏం రాస్తున్నాడో నాకు తెలియదు. సో నేను అన్నాను, నువ్వు రాసుకునేది రాసుకో, నా వల్లే ఏమన్నా డిస్టర్బ్ అవుతుందని అడిగాను. ఆహా, ఇది అట్లా రాసేది కాదన్నాడు. నేనన్నా సరదాగా జోవియల్గా, కొంపది సూసైడ్ నోట్ ఏమన్నా రాస్తున్నావా అని అనగానే బోర్ నేడిచాడు. సో అతను యాక్చువల్గా సూసైడ్ నోట్ రాస్తున్నాడు. బోర్ నేడవగానే నాకు అర్థమైంది, it was actually writing suicide note. నేను ఒకసారి ఆశ్చర్యపోయాను. నాకు అప్పటికే జీవితంలో ఉన్న సంశయాలన్నీ పోయినాయి. జస్ట్ డబ్బులు లేకపోతే ఈ ప్రాపర్టీస్ ఇలాంటివి లేవు, కానీ మానసికంగా ఏ దరిద్రం లేదు. సరే, I understood ఈ సిచ్యువేషన్. అక్కడి నుంచి కదలలేదు నెక్స్ట్ హాఫ్ అన్ అవర్. నేను కారణాలు ఏమిటని అడగను, బట్ నీకు ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పు అని. సో నీ జీవితం పూర్తిగా నీకు సంబంధించింది అబ్బా, సో నేను దానికి అడ్డు చెప్పను, కానీ what is the reason? So ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. అంటే అతను అన్నాడు, నాకు మనుషుల మీద నమ్మకం పోయింది, నా మీద నాకే కోపం వచ్చిందని. నేను అంత కోపం ఎందుకు వచ్చింది, అంత కోపం ఎందుకు?
అంటే చిన్నప్పటి నుంచి ఎలాగో డబ్బులు లేవు, డబ్బులు లేని కుటుంబంలో పుట్టినా. సో ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగం వస్తలేదు, చదువు అబ్బలేదు, గొప్ప అందము లేదు. సో రకరకాల వ్యక్తులతో పోల్చుకుంటున్నా, స్ట్రెయిన్ అయిపోతుంది, డిప్రెషన్ వచ్చేసింది. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నా, మోటివేషనల్ బుక్స్ చదువుతున్నా, ఏం వర్కౌట్ అయితే లేదు.
నైస్.
ఇప్పుడు నా అనేవాడు ఎవడు లేడు నాకు, అసలు ఎందుకు బతకాలో నాకు తెలియదు. పోనీ ఉన్న జీవితం అన్నా కాస్త ఫుడ్ బెడ్ ఏదైనా ఉందంటే అది నేను అతి కష్టపడితే తప్ప వచ్చేటట్లేదు ఈ మహానగరంలో. సో నాకు చాలా ప్రయత్నం చేసిన, ఇప్పుడు రెంట్ కట్టుకోవడానికి నా దగ్గర పైసలు లేవు, ఎవరిని అడగాలి? నేను ఎవరైనా అడుగు,
హ్మ్.
ఎంతమంది బెగ్గర్స్ ఉన్నారు అడుగుపో, ఈ విషయం చెప్పాడు. ఆహా నాకు అహం అడ్డు వస్తుంది, నాకు ఆత్మాభిమానం ఉంది, ఇది మరీ టూ మచ్ ఉంది. సో సొల్యూషన్ ఉంది కానీ సొల్యూషన్ అక్కర్లేదు. ఇప్పుడు ఎలాగూ డబ్బు లేదు, ఆస్తి లేదు, అందం లేదు అన్నీ చెప్పినావు, మరి ఈ దరిద్రం ఎందుకు అహం? నేను 2-3 సార్లు వెళ్ళి అడిగాను భయ్యా, మొహం మీద తిట్టారు నన్ను, నాకు తలగొట్టేసినట్టు అయిపోయింది అన్నాడు. ఇంత కంక్లూజన్ ఏంది చెప్పాను అంటే, అతను అప్పటికి ఒక 10 ఇదంతా వరుసగా చెప్పలేదు నాకు. ఆ ఏడుస్తూ బాధ ఆపుకుంటూ అట్లా గుడ్ల నిండా నీళ్ళు చిన్న చిన్న పాజులు ఇస్తూ చెప్తున్నాడు.
యాహ్! టిప్స్ టిప్స్.
ఒక పావు గంట తర్వాత he was normal. కానీ నేను ఎక్కడ సూసైడ్ టాపిక్ కారణం ఏంటి, లేకపోతే నువ్వు చనిపోవద్దు, జీవితం గొప్పదని ఏం చెప్పలేదు. నేను జస్ట్ గమనిస్తున్న అతని మానసిక స్థితి ఏమిటి అంటే ఎక్కడుంది చిక్కు, అతనే రివీల్ చేసిండు కదా. ఓకే, సో అతను ఫైనల్గా నీ కంక్లూజన్ ఏమిటి అసలు అంటే, before you want to leave this world ఆ చివరి మాట ఏమిటి అసలు అంటే, మనకు సంబంధం లేనివాడు అసలు మనకు సహాయం చేయడు. నేను అన్నా, ఒకవేళ ఇది అబద్ధమని ప్రూవ్ చేశాను అనుకో, ఉంటావా అంటే ఎందుకున్నాను భయ్యా. సో అప్పుడు నా బ్యాగ్లో చెక్ చేస్తే 1000 రూపాయలు ఉంది. నేను ఎర్న్ చేస్తలేను.
ఆ!
నేను ఎర్న్ చేయాలంటే మా మన్యము లేకపోతే నవీన్ ఇట్లాంటి వాళ్ళు పోర్ట్రేట్ కోసం పిలిస్తే ఈవెంట్కి 600 700 వచ్చి అట్లా నెలకు ఒక 10 ఈవెంట్ అట్లా కవర్ చేస్తుంటే ఒక్కోసారి 1000 రూపాయలు ఓవరాల్గా నాకు జీవిక నడుస్తుంది అంతవరకు అత్యవసరం. సో 1000 రూపాయలు ఇచ్చి, ఇప్పుడు నీవు నాకేమీ కావు, నేను నీకేమీ కాను, ఈ 1000 రూపాయల వల్ల నువ్వు బిల్డింగ్ కట్టలేవు, కానీ నీకు హోప్ వస్తుంది. ఇప్పుడు నీ అనుభవానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉంది నాకు. నాకేం తెలుస్తుంది, నువ్వు ఏ ఆస్తి లేకుండా పుట్టావో, అందం లేకుండా పుట్టావో, గైడ్స్ లేకుండా పుట్టావో, మెంటార్స్ లేకుండా పుట్టావో, గొప్ప చదువు లేకుండా పుట్టావో, ఎగ్జాక్ట్లీ సేమ్ సిచ్యువేషన్ అది కూడా. ఆ విషయంలో నువ్వు నేను ఈక్వల్. నువ్వెంత దరిద్రునివో నేనంత దరిద్రుణ్ణి ఆర్థిక పరంగా. కానీ మానసికంగా నాకేం తెలుస్తుందంటే, ఈ అహం లేకపోతే నీకు కావలసింది అడిగి తీసుకోవచ్చు.
Very simple. కాబట్టి ఈ 1000 రూపాయలు ఉంచుకో. సో నువ్వు ఇంతకుముందు అన్నావు కదా, మనకు తెలియని వాడు మనకు సహాయం చేయడని. ఈ 1000 రూపాయలు ఎందుకు ఇస్తున్నంటే అది అబద్ధం అని చెప్పడానికి. నువ్వు అడిగితే ఇస్తుంది సమాజం, కానీ నువ్వు గాయపడుతున్నావు అడిగి. అంటే ఏమీ లేకుండా నీకు ఇంత అహం ఉంటే ఎట్లా చెప్పు అంటే అతను ఒక చిన్న మెలిక పెట్టాడు నాకు. సో తెలివైన వాడు అంటే స్టూపిడ్ పర్సన్ కాదు, అన్ఎడ్యుకేటెడ్ లాగా లేడు. అతని భాష అంత కల్చర్డ్ లేదు కానీ చదివాడు కొంత. భయ్యా నువ్వు మస్తు చెప్తావు, నేను 1000 రూపాయలు తీసుకుంటా భయ్యా, నేను చచ్చిపోను. ఈ 1000 రూపాయలతో నాకు వారం రోజులు మళ్ళీ ఆలోచించుకునే స్పేస్ దొరుకుతుంది. కానీ నా ముందు నువ్వు ప్రూవ్ చేసి చూపి, నువ్వు ఆహారాన్ని వదిలి ఎవడన్నా అడుక్కో ఇప్పుడు పోయి, నేను చూడాలనుకుంటున్నాను. ఇదేం చిన్న విషయం. ఇప్పుడు అడుక్కోవాలంటే నేను దేనికి అడుక్కోవాలి? మలక్పేట పోవాలి, నేను అప్పుడు టెంపుల్లో ఉంటుంటే అక్కడి నుంచి అక్కడికి పోవడానికి నాకు బస్ టికెట్ అడుక్కోవాలి అంతే కదా. నా బ్యాగ్ తీసుకో, ఇప్పుడు అడుక్కొని చూపిస్తా. జస్ట్ నిలబడి చూస్తున్నా వచ్చిపోయే వాళ్ళని. నేను అతనితో చెప్పాను, ఇప్పుడు నాలో గిల్ట్ కానీ ఏం లేదు, నేను బెగ్గర్ని కాదు, జస్ట్ నా దగ్గర డబ్బులు లేవంతే. ఇది అడుక్కోవడం కానే కాదు, అడగడం. సో అక్కడి నుంచి వస్తున్న ఒక పెద్ద ఆయన ఎవరు నాకు తారసపడ్డారు. అప్పుడు ఆయన చెప్పినట్టు, సార్ నేను బెగ్గర్ని కాదు, నేను చక్కగా బొమ్మలు వేస్తా, ఒక దేవాలయంలో ఉంటా, త్వరలో ఒక ఎగ్జిబిషన్ కోసం ప్లేస్ కూడా చూస్తున్నా, కానీ ప్రస్తుతం నా దగ్గర డబ్బులు లేవు, కొన్ని కారణాలు డబ్బులు పోయినాయి, నేను మలక్పేట పోవడానికి నాకు జస్ట్ ఒక 50 రూపాయలు కావాలి, మీరు ఇవ్వగలిగితే నా మొబైల్ నెంబర్ మీకు ఇస్తా, మీకు ఎప్పుడన్నా ఒక ఇల్లస్ట్రేషన్ కానీ ఒక కవర్ డిజైన్ కానీ కావలిస్తే నన్ను అడగొచ్చు, అప్పుడు నేను ఫ్రీగా చేసి పెడతా, లేదా దానికి మీరు 50 రూపాయలు మిగుల్చుకొని మిగతా తెచ్చినా ఓకే, కానీ నేను బెగ్గర్ని కాదు అన్నా. ఇట్లా చూశాడు నన్ను తేరిపారా. ఓకే 50 రూపాయలు ఇచ్చాడు.
ఆయనకి
నెంబర్ తీసుకోండి సార్, మీ నిజంగా అవసరమైతే. ఏం అవసరం పడదు నాకు అన్నాడు. లేదు అవసరం పడవచ్చు, మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా, నేను తప్పకుండా మీకోసం ఒక ఇల్లస్ట్రేషన్ అయినా వేసిస్తాను, ఇప్పుడు లేవు.
చేతిలో.
పోనీ నాకు అవసరం లేదబ్బా భవిష్యత్తులో, ఆయన వయసు ఒక 60 ఉంటుంది, నేను బుక్లు ఎక్కడ రాస్తాను, మీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడు మీ బొమ్మ వేసి ఇవ్వనా? మహారాజుకి వేసి అని ఆ బస్ స్టాప్లోకి వచ్చిన తర్వాత బొమ్మలు వేయడం మొదలుపెట్టి, అది చూసి ఒక 10 మంది వచ్చారు. ఆయన బొమ్మ తీసుకుని పోయాడు. బాగా వేసావయ్యా, very good, you are not a beggar, don't feel like that. రెండోది 50 రూపాయలకు వర్త్ ఇది, కావాలంటే ఇంకో 50 ఇస్తా అన్నాడు. ఇదంతా ఆ కుర్రవాడు పక్కన నుండి చూస్తున్నాడు.
వస్తున్నా.
ఆ తర్వాత ఇంకొక 7-8 మంది వచ్చారు, అందరికీ బొమ్మలు వేసి ఇచ్చిన, ఒక్కొక్కరు 50 50 ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ పిల్లవాడికి చెప్పిన, వాడికి ఇవ్వండి, is my friend, నా ఫ్రెండ్, అతనికి ఇవ్వండి, అతను నా అసిస్టెంట్ ప్రస్తుతానికి.
400.
చాలా ఉత్సాహంగా డబ్బులు తీసుకుంటున్నాడు.
ఆహా!
ఆ తర్వాత నేను వెళ్ళి కొన్ని పేపర్స్ కొనుక్కరాపో, ఆటో తీసుకొని పో, డబ్బులు ఉన్నాయి, సిగ్గుపడకు, నేను ట్రస్ట్ చేస్తున్నా. నేను ఒక 20 నిమిషాలు ఆటో తీసుకుని పేపర్లు తెచ్చాడు, ఓ పెన్సిల్ తెచ్చాడు.
పొమ్మన్నారు.
ఆ రోజు మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి బొమ్మలేసా, అతనికి ఒక హోప్ ఇవ్వడానికి, అంతవరకే. ఎందుకంటే నిజంగా చచ్చిపోయేవాడిని ఆపేవాడు ఎవరు పుట్టలేదు భూమి మీద. ఎందుకంటే ఇక్కడ ఆపుతావు, అక్కడ దుంకేస్తే ఇంక నేనేం పోను అని బస్ కింద పడితే నువ్వేం చేయలేవు.
అది మనం ఉండలేము.
నా ఉద్దేశం అతను ఆపడం కాదు, అతన్ని ఆలోచింపజేయడం.
హ్మ్.
అంటే ఏది అతనిలో ప్రాబ్లమాటిక్ ఉందో అది లేకపోతే లైఫ్ ఎంత ఫ్లెక్సిబుల్గా ఫ్లూయిడ్గా ఉంటుందని చూపించాలనుకున్నా. ఆ తర్వాత ఒక 10-20 బొమ్మలు వేసినాం. ఆ తర్వాత నేను చెప్పాను, ఇంతే, నేను ఇలాగే బతుకుతున్నా, నేను బెగ్గర్ని కాదే. అతను అన్నాడు, ఈ ఐడియా బాగుంది భయ్యా, అడుక్కున్నంత మాత్రం బెగ్గర్ కాదనమాట.
ఈజీగా.
అబ్సల్యూట్లీ కాదు, నీ అహం అక్కడ గాయపడుతుంది. Begging is not a problem. వివేకానందులు తర్వాత గొప్ప గొప్ప సాధువులు సంతువులు అందరూ ఒక సమయంలో బెగ్ చేసిన వాళ్ళే. వాళ్ళు జీవితంలో ఒకానొక కార్యక్రమం మీద వాళ్ళ శక్తిని లగ్నం చేయడం వల్ల వాళ్ళ కిచెన్ కానీ డబ్బు కానీ లేని కారణంగా మెండికాంట్స్గా ఉన్నారు, జ్ఞాన భిక్షులు ఉన్నారు. సో జీవితకాలం బెగ్ చేసుకునేవాడే బెగ్గరు ఒక అవసరం కోసం. So you are simply saying I'm not a beggar, నా దగ్గర డబ్బు లేదు అంతే, ఏముంది అందులో? సో జీవితంలో ఈరోజు మన చుట్టూ ఉన్నవన్నీ మాయమైనా రేపు హాయిగా ఎవరో ఒకరిని అడిగి తీసుకొని తినడమే.
అంతే.
మన అహం అడ్డు రానియకూడదు. అసలు తల కొట్టేసినట్టు అవుతుంది, నేనేంది వాడిని, ఇది ఎంత ఈగోయిస్టిక్ ఉంది, ఈగో ఏంది నీలో.
కావాలంటే అడగడం, తీసుకోవడం, తినేయడం.
సో నీ ఈగో నిన్ను చంపేస్తుంది చూడు, నువ్వు ఈగోని చంపి నువ్వు బతుకు, ఇంతే. నిజానికి ఇప్పుడు చెప్పినంత అందంగా అప్పుడు డిస్కషన్ లేదు, అంటే అంతంత మంచి మాటలు నేనేం చెప్పలే.
కానీ ఇప్పుడు కుదిరింది.
ఇప్పుడు నేను కథలాగా చెప్తున్నా కాబట్టి నేను ఒక పోయిటిక్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నా.
చేస్తున్నారు. ఆ!
అప్పుడు చాలా పొడిగా డ్రైగా ఆ బస్సుల మధ్యన ఆ పొగల మధ్యన ఏం చెప్పానో నాకు ఓవరాల్ లీల గుర్తుంది.
కానీ ఇన్‌స్పైర్ అయ్యారు.
ఆ తర్వాత నేను చెప్పాను అతనికి, ఇప్పుడు వచ్చిన దాంట్లో నీకు సగం నాకు సగం, హుందాగా తీసుకో.
50-50.
తీసుకున్నాడు. ఆ తర్వాత నేను చెప్పాను, నేను నిన్ను సూసైడ్ చేసుకోవద్దని చెప్పాలనుకోలేదు, కానీ బతకడానికి ఛాన్స్ ఉంది, మనం మిస్ చేసుకోవద్దు. ఎలాగూ చస్తావు సూసైడ్ చేసుకున్నా చేసుకోకపోయినా. సో నీలో ఉన్న ఈ అహం తీసేసి అంతే, నువ్వే ఆలోచించు నీ లైఫ్. ఇప్పుడు ఈ గల్లీ దాటి అటుపక్క వెళ్తావు, ఎవరి ప్రభావం ఎవరి మీద ఎక్కువసేపు ఉండదు.
ఉండదు.
గొప్ప గొప్ప సెలబ్రిటీస్ నవ్వుతూ ఒక ఫోటోషూట్లో పాల్గొని తర్వాత చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక స్టేజ్ షో ఇచ్చి అట్లా వెళ్ళి బ్యాక్ యార్డ్లో డ్రగ్స్ మింగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ లైఫ్ is unpredictable, మనకు తెలియదు ఎవరు ఎట్లా ప్రవర్తిస్తారు, ఎవరి మైండ్లో ఏ దయ్యం తిరుగుతుందో. సో దాన్ని సరైన అవగాహనతో నువ్వు కనుక నింపగలిగితే everything will be all right. అయితే దీని తర్వాత నాకు ఇన్స్పిరేషన్ విపరీతంగా వచ్చింది లైఫ్ మీద. అంటే ఏదో అనుకోకుండా మేనిఫెస్ట్ అయింది ఆ రోజు కదా, ఈ ఇన్స్పిరేషన్తో పిచ్చి పని చేశాను నేను. అది నాకు చిక్కులు తెచ్చిపెట్టింది.
అంటే ఓవర్.
అదేమిటంటే దాని గురించి మళ్ళీ ఎప్పుడన్నా చెప్పుకుందాం. అదేమిటి, ఇట్లాగే రోడ్డు మీద బొమ్మలు వేస్తే బాగుంటుంది. అప్పటికే బొమ్మలు వేసే అలవాటు ఉన్నప్పటికీ ఖైరతాబాద్ బస్ స్టాప్లో ఆల్మోస్ట్ ఇట్లా బెగ్గింగ్ చేసుకోవడానికి ఓపిక కూడా లేని ఒక వ్యక్తి పడున్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎగ్జాక్ట్లీ మళ్ళీ ఈ ప్రయోగం చేద్దామని చేయబోయి ఘోరంగా ఇరుక్కున్నా. అదేమిటంటే అక్కడ ఒక చిన్న బోర్డు రాసి పెట్టిన. నా దగ్గర పేపర్స్ ఎప్పుడు ఉండేవి, ఇప్పటికీ I always carry my bag. దాని మీద రాశాను, నేను బెగ్ చేసుకునే శక్తి నాలో లేదు, మీకు చేతనేంత ఇవ్వండి అని నేను అక్కడ ఏం బొమ్మలు వేయడం మొదలుపెట్టా. మెల్లగా జనాలు వచ్చారు. నేను చెప్పాను, ఇప్పుడు సంపాదించే డబ్బులో అతనికి కొంత ఇవ్వడానికి బొమ్మలు వేస్తుంది ఇక్కడ. సో ఆ మాటకి చాలా రెస్పాన్స్ వచ్చింది. ఆ ఖైరతా నాకు తెలియదు, వస్తుంటే కూర్చుంటూనే వేస్తున్నారు, 20 రూపాయలు వేస్తున్నారు, చెప్పులు 30 రూపాయలు వేస్తున్నారు, 50 రూపాయలు వేస్తున్నారు. నాకు ఎక్కలేని ఉత్తేజం వచ్చింది. ఆ తర్వాత ఒక వ్యక్తి ఇట్లా వాడు ఇట్లా అన్నాడు, ఇట్లా చూస్తే పోలీసు ఉన్నాడు. నాకు తెలిసింది ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందంట.
అది మీకు తెలియలే.
దాని ఆపోజిట్గా ఖైరతాబాద్ దగ్గరనే పంజగుట్ట పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. నాకు మస్తు భయమైంది. అంటే నేను తప్పు చేయలేదు, మస్తు భయమైంది. అయితే ఆ రోజు లక్కీగా నేను ఎవరి బొమ్మ అయితే చివరిగా వేస్తున్నానో అతను నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి జీప్లో కూర్చొని తీసుకుపోయారు. అంతే, న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు బాడకో అది తీసుకుపోయారు. నేను ఇట్లా లేచి చూస్తున్నా కదా, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది దానివల్ల.
అందరూ మీ చుట్టూ
అయితే నేను ఒక్కటే చెప్పిన, నేను డబ్బులు అతనికి అవి అతనికి ఇచ్చాను, అతని దాంట్లో పెట్టిన పళ్ళెంలో నేను 200-300 తీసుకున్నా. ఆ తర్వాత ఈ Dainik మన ఒక ఉర్దూ మా పత్రిక ఉంటుంది, దాని పేరు నేను మర్చిపోయినా, దాని రిపోర్టర్ అంటే అతను.
last person,
ఈ లాస్ట్ నేను బొమ్మ Last person.
last person, last person.
So అతను పోలీస్ స్టేషన్కి 5 నిమిషాల్లో వచ్చాడు బైక్ వేసుకుని. సో ఆ పిల్లవాడు ఏం తప్పు చేయట్లేదు అని అతను మాట చెప్పి ఆ ఎస్ఐకి చెప్పి ఇలా ఒక రెండు మాట, దానివల్ల ట్రాఫిక్ జామ్ అని తెలియదు అతనికి పాపం.
ఎలాగో
బయటకు వచ్చి నువ్వు అలా చేసిన పని బాగుంది కానీ చేసిన ప్రదేశం కరెక్ట్ కాదు అని అతను వెళ్ళిపోయాడు అనమాట. అయితే ఆ నెక్స్ట్ డే నేను వచ్చి చూశాను, ఆ పళ్ళెం అక్కడే ఉంది. తర్వాత ఎవరిని అడిగితే చెప్పారు, ఆ రోజు రాత్రి ఆ బెగ్గర్ మరణించాడట.
ఓకే.
నేను మనసులో అనుకున్నా, వీడికి అంతులేని డబ్బు సంపాదించి నేనేమన్నా వాడు అంతులేని ఆనందాన్ని క్రియేట్ చేసి నేను కారణమైందా, ఇట్లాంటి ఆలోచనలు వచ్చాయి
అంటే ఆనందం ఎక్కువయ్యి అటు ఇటు అయిపోయింది.
అంటే అతను నాకు చేతులు ఎత్తి నమస్కారం ఇవ్వడం జరిగాయి.
చెప్పలేము, చెప్పలేము, ఏమైనా జరగచ్చు.
సో ఏదేమైనా ఆ జరిగిన దాన్ని నేను నా మీద తీసుకోలేదు, కొంత లిటిల్ డిస్టర్బ్డ్. అంటే ఈ రెండు సంఘటనలు డెత్కి సంబంధించినవి. ఒకడేమో వాడంతకు వాడు చచ్చిపోవాలనుకున్నాడు, ఇంకొకసారేమో నేను ఆపలేదు, అతను ఆగాడు. రెండోసారి నేను అతనికి సహాయం చేద్దాం అనుకున్నా, అతను చచ్చిపోయాడు. కారణం నేను అవునో కాదో తెలియదు.
కాదు, అతను ఎలాగో అవసాన దశలోనే ఉన్నాడు. కానీ మేబీ ఆ ఎక్కువ డబ్బు అంటే 700 800 చూసేసరికి <laughs> సో ఏదేమైనా మనం మనలో ఉన్న అహం అనేది మనల్ని చంపేస్తుంది.
2 రోజులు ఉండాల్సినోడు అప్పుడే మంచి పని చేశారు.
నేను రాసిన ఒక చిన్న భూజ కవిత ప్రక్రియలో లైన్ ఉంటుంది. చేతి మీద దోమను కొట్టబోయి మనం మన చేతి మనం పనిష్ చేసుకుంటాం.
అవును.
అట్లనే మన మనసులో ఆలోచన చంపాలి, ఎట్లా చంపాలో తెలియక మనల్ని మనమే చంపేసుకుంటాం. సో దానికే మనం పెట్టుకున్న ముద్దు పేరు సూసైడ్ అనమాట.
చంపేసుకుంటారు.
So we are here to live. కాళ్ళు చేతులు కీళ్ళు ఏం పని చెప్పినా దొక్కుంటూ దొక్కుంటూ దొక్కుంటూనే బతకాలి, మా బతకాలి.
పోవచ్చు.
We should live here. So దానికి సాధన ఇప్పటి నుంచే సాక్షిగా ఉండడం తెలిస్తే ఇట్లాంటి వాటికి జవాబులు ఉన్నాయి. కానీ మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళది, సలహా ఇవ్వకూడదు అంతే.
And also experience in that situation.
ఎందుకు ఈరోజు గుర్తొచ్చింది కార్లో, అంటే దాదాపు ఇయర్స్ అయిపోయింది కదా, ఇక్కడ 2010-9 ప్రాంతం.
అదే వస్తుంది అట్లా. దాదాపు
అప్పుడు స్పష్టంగా తెలిసింది ఏమిటి, ఇద్దరం ఒకే సందర్భంలో ఉన్న మేమిద్దరం లైఫ్ని రెండు రకాలుగా చూస్తున్నామని తెలిసింది. అతను ఏమీ లేదు ఎట్లా బతకాలి, ఏమీ లేదు ఎలాగైనా బతకొచ్చు అట్లా.
ఎలాగైనా బతకాలి. అయినా సరే అది ఎలాగా?
ఇల్లు లేదు ఎక్కడ పడుకోవాలి బాధపడుతున్నాడు, ఇల్లు లేదు ఎక్కడైనా పడుకోవచ్చు, వావ్
ఎక్కడైనా పనుకోవచ్చు హాయిగా. ఉంటా మంది.
అట్లా. అంటే మన దృష్టి మారితే మన సృష్టి మారిపోతుంది.
పర్స్పెక్టివ్ అవును. మారిపోతుంది.